నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, లాలే షర్మిలమ్మ నాయకత్వం.
శాంక్షన్ వచ్చింది పైనుంచి ఎంపీ గారు తీసుకొచ్చారు. వైసీపీ గవర్నమెంట్, వైసీపీ కౌన్సిలర్లు, మంత్రి గారు వైసీపీ కౌన్సిల్లో కానివ్వట్లేదు,
స్థానిక మంత్రి పురపాలక సంఘం ఆపాడు.
ఎన్ఓసి ఇవ్వట్లేదు అది మున్సిపాలిటీ.
కట్టనివ్వట్లేదు. ఇప్పుడు కౌన్సిల్ వైసీపీ ఉన్నప్పటికీ అనుమతి ఇవ్వకుండా జనసేనలో ఉన్న బాలశౌరి గారు ఎంత ట్రై చేసినా కౌన్సిల్లో ఆమోదం కాలేదు, కట్టనివ్వలేదు. దాని పక్కనే వైసీపీ ఆఫీసు 2 ఎకరాల్లో గవర్నమెంట్ భూమిలో రాజభవంతులా కట్టారు.
ఇది ఆపేశారు. అదే పార్టీ ఎంపీది, అదే పార్టీ ఎమ్మెల్యే ఆపాడు.
ఈరోజు కృష్ణా జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి జిల్లా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా రావటం జరిగింది. వీళ్ళిచ్చే అభిప్రాయాలను, సూచనలను, లేక వీళ్ళకి ఏదైనా ఇబ్బందులుంటే అవన్నీ కూడా వినటానికి, పరిగణలోకి తీసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా నేనే ఇక్కడికి మచిలీపట్నంకి ఈరోజు రావటం జరిగింది. కాంగ్రెస్ పార్టీ బలోపేతమే ఈ సమావేశానికి ముఖ్య అజెండా. కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఈరోజు ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈరోజు ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే రాష్ట్రంలో ఏ పార్టీ కన్నా, ప్రతిపక్షంలో ఉన్న వైసీపీకైనా, లేకపోతే కూటమి కట్టిన చంద్రబాబు గారు, జనసేన ఇలాంటి పార్టీలైనా అన్నీ బీజేపీ పార్టీకి తొత్తులుగా మారి వాళ్ళతో పొత్తులు పెట్టుకున్న వారే. ఇలాంటి నేపథ్యంలో ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే నిజాయితీగా బీజేపీని ప్రశ్నించే దమ్మున్న పార్టీగా ఉంది. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బీజేపీ గత 11 సంవత్సరాలుగా అధికారంలో ఉంది. 11 సంవత్సరాలుగా విభజన హామీలలో ఏ ఒక్క హామీ కూడా బీజేపీ పార్టీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో చేతుల్లో పెట్టింది లేదు. ప్రత్యేక హోదా మొదలుకొని పోలవరం అయినా, రాజధాని అయినా, కడప స్టీల్ ఫ్యాక్టరీ అయినా, ఉత్తర రాయలసీమ ఎకనామిక్ ప్యాకేజీలైనా, దుగ్గరాజపట్నం పోర్ట్ అయినా, లేక ఆఖరికి విశాఖపట్నం స్టీల్ను కాపాడుకునే పరిస్థితి కూడా ఇప్పుడు చేజారిపోయేటట్టుంది. ఇలాంటి పరిస్థితిలో ఉన్న పార్టీలన్నీ, తెలుగుదేశం అయినా, జనసేన అయినా, వైసీపీ అయినా, ఏ ఒక్క పార్టీ కూడా వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం బీజేపీతో పొత్తులు కట్టిన ఈ నేపథ్యంలో ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే నిజాయితీతో ప్రజల పక్షాన వీటన్నిటి మీద ప్రశ్నించగలదు, కొట్లాడగలదు. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కాంగ్రెస్ పార్టీ బలపడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే బీజేపీని 11 సంవత్సరాలుగా చూశారు, ఒక్క విభజన హామీ కూడా మన చేతుల్లో పెట్టింది లేదు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే విభజన హామీలలో అన్ని హామీలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు లబ్ధి చేకూరుతుంది. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవడం కాంగ్రెస్ పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా మా అందరి బాధ్యత. ఆ నేపథ్యంలోనే ఈరోజు ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ కార్యకర్తలు, నాయకులు అందరూ రావటం జరిగింది. ఇక్కడున్న వీళ్ళ అభిప్రాయాలను కూడా తీసుకొని ఎలాగైతే జిల్లాలో ప్రతి జిల్లా పర్యటించి నేను రావటం జరిగిందో, ఇది యాక్చువల్లీ the last జిల్లా. ఈ తర్వాత విజయవాడకి వెళ్తున్నాం. అన్ని జిల్లాలు కంప్లీట్ చేసిన వాళ్ళం అవుతాం. పిసిసి ప్రెసిడెంట్లు పని చేస్తున్నారు, నియోజకవర్గ స్థాయిలో కోఆర్డినేటర్లను కలుపుకొని పని చేస్తున్నారు. కానీ ప్రతి జిల్లాలో కూడా కాంగ్రెస్ పార్టీ బలపడాల్సిన అవసరం ఉంది. ఫ్రమ్ the roots మళ్ళీ లేయాల్సిన అవసరం ఉంది. ఇది సులువైన పని కాదు. ఏ డీసీసీకైనా, ఏ జిల్లా అధ్యక్షుడికైనా ఇది సులువైన పని కాదు. ప్రతి ఒక్కరికి ఇది ఛాలెంజే. ఆ దిశగా మేము అన్ని ఇష్యూస్ అన్ని అడ్రస్ చేసుకొని ఎంత బెస్ట్ సొల్యూషన్ వీలైతే అంత బెస్ట్ సొల్యూషన్తో ముందుకు వెళ్ళాలని నిర్ణయించుకున్నాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.